Hi friends, Filmnagar Bhogatta ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేసుకోండి. Thank you.
పంతొమ్మిది వందల ఎనభై నాలుగు మార్చి పన్నెండున విశ్వజిత్ ఘోషల్, శర్మిష్ఠ ఘోషల్ దంపతులకు పశ్చిమ బెంగాల్లోని దుర్గాపూర్లో జన్మించింది shreya ghoshal. శ్రేయకి ఒక అన్న ఉన్నాడు. అతని పేరు సౌమ్యదీప్ ఘోషల్. శ్రేయ నాన్నగారు న్యూక్లియర్ పవర్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో ఎలక్ట్రికల్ ఇంజనీర్గా పనిచేసేవారు. అందువలన ఆయన రాజస్థాన్ రాష్ట్రంలో ఉన్న కోటా అనే టౌన్కి సమీపంలో ఉన్న రావత్బాటా అనే చిన్న పట్టణం వెళ్ళవలసి వచ్చింది. అక్కడే Nuclear Power Corporation of India ఉంది. దాంతో కుటుంబంతో సహా అక్కడికి వెళ్ళిపోయారు ఘోషల్ కుటుంబస్తులు. ఆమె అమ్మగారు సాహిత్యంలో పోస్ట్ గ్రాడ్యుయేట్ చేశారు. శ్రేయకి నాలుగు సంవత్సరాల వయసున్నప్పుడే సంగీతం నేర్చుకోవడం మొదలుపెట్టింది. ఆమె అమ్మగారు హార్మోనియం కూడా వాయిస్తుంటారు. ఆ విధంగా శ్రేయ కూడా హార్మోనియం నేర్చుకుంది. shreya ghoshal ప్రాథమిక విద్యాభ్యాసం రావత్బాట్లో ఉన్న ఆటోమిక్ ఎనర్జీ సెంట్రల్ స్కూల్లో సాగింది. చదువుకుంటూనే హార్మోనియం అలాగే గాత్ర శిక్షణలు చేస్తుండేది. అదే సమయంలో అంటే పంతొమ్మిది వందల తొంభై ఐదులో న్యూఢిల్లీలో సంఘం కళా గ్రూప్ వాళ్ళు నిర్వహించే లైట్ వాకల్ మ్యూజిక్ కాంపిటీషన్లో పాల్గొనే అవకాశం దొరికింది. అప్పుడు ఢిల్లీ వెళ్ళి వాకల్ మ్యూజిక్ కాంపిటీషన్లో పాల్గొంది. ఆ వాకల్ కాంపిటీషన్లో సబ్ జూనియర్ లెవెల్లో పాల్గొందన్నమాట. సంగీతం పట్ల ఆమె ఆసక్తిని గమనించిన ఆమె తల్లిదండ్రులు మహేష్ చంద్ర శర్మ గారి దగ్గర చేర్పించారు. ఆయన శ్రేయకు హిందుస్థానీ సంగీతాన్ని నేర్పించారు. ఆ సమయంలో అంటే పంతొమ్మిది వందల తొంభై ఆరులో జీటీవీలో ప్రసారమయ్యే సరిగమ అనే మ్యూజిక్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసే అవకాశం వచ్చింది. అయితే అందుకోసం ముంబై రావాలి. కొన్ని రోజులే కదా అని ఆ ప్రోగ్రాం కోసం ముంబై వచ్చి జీటీవీలో సరిగమ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసింది. ఈ ప్రోగ్రాంలో డెబ్బై ఐదు మంది పిల్లల చేత ప్రత్యేక ఎపిసోడు చేశారు. ఈ ఎపిసోడ్కు ప్రముఖ సంగీత విద్వాంసుడు కళ్యాణ్జీ సాహ్ న్యాయ నిర్ణేతగా వ్యవహరించారు. ఈ ఎపిసోడ్లో పన్నెండేళ్ల shreya ghoshal పాడిన విధానానికి ఆయన ముగ్ధుడైపోయారు. శ్రేయకే మొదటి బహుమతి వచ్చింది. shreya ghoshal గొంతులో ఒక మాధుర్యం ఉందని, ఆమె గొంతును మరింత పదును పెట్టడానికి కళ్యాణ్జీ వీర్ గారు ఆమెకు తన దగ్గర సంగీతం నేర్పించాలనుకున్నారు. కానీ వీళ్ళు రాజస్థాన్లో ఉండడంతో ఆయన శ్రేయ నాన్నగారితో మాట్లాడి, ఎలాగైనా ముంబై ట్రాన్స్ఫర్ చేయించుకోండి, అమ్మాయికి సంగీతంలో మంచి భవిష్యత్తు ఉంటుంది, ఇప్పుడు నేర్చుకోకపోతే తరువాత నేర్చుకున్న వృధాయే అని అతన్ని కన్వీనియన్స్ చేశారు. శ్రేయ నాన్నగారు కళ్యాణ్జీ వీర్ గారి మాటను గౌరవించి Nuclear Power Corporation of India నుండి ముంబైలో ఉన్న బాబా ఆటోమిక్ రీసెర్చ్ సెంటర్కు బదిలీ చేయించుకున్నారు. shreya ghoshal కుటుంబం ముంబైకి బదిలీ అయ్యాక అనుస్కతి నగర్లో ఉన్న ఆటోమిక్ ఎనర్జీ సెంట్రల్ స్కూల్లో తొమ్మిదవ తరగతి నుండి చేరింది. ఈ స్కూల్లో చేరాక చదువుకుంటూనే కళ్యాణ్జీ వీరి గారి దగ్గర పద్దెనిమిది నెలలు సంగీతం నేర్చుకుంది. తర్వాత ముక్తా భీదే దగ్గర చేరి సంగీతం నేర్చుకుంది. ఆ తర్వాత ఇంటర్ ఆటోమిక్ ఎనర్జీ జూనియర్ కాలేజీలో చేరి సైన్స్ గ్రూప్ తీసింది. ఆ తర్వాత అక్కడ మధ్యలోనే డ్రాప్ అయ్యి S I E S college of arts science and commerce కాలేజీలో చేరి ఆర్ట్స్ గ్రూప్ తీసుకుంది. అదే సమయంలో జీటీవీలో మళ్ళీ సరిగమ ప్రోగ్రాం నిర్వహించారు. అందులో శ్రేయ ఘోషల్కి అవకాశం కల్పించారు. అప్పుడు న్యాయ నిర్ణేతగా సంజయ్ లీలా బన్సాలి వచ్చారు. అక్కడ shreya ghoshal పెర్ఫార్మెన్స్ చూసి ఫిదా అయిపోయాడు సంజయ్ లీలా బన్సాలి. ఆమె పాడిన పాట విని బన్సాలి అమ్మగారు కూడా, ఆ పిల్ల చాలా బాగా పాటలు పాడుతుంది, ఆమె గొంతులో ఏదో మాధుర్యం ఉంది, నీ సినిమాలో ఆమెకు అవకాశం ఇవ్వురా అని రికమెండ్ చేశారు. బన్సాలి గారు అప్పుడు షారుఖ్, ఐశ్వర్య, మాధురి దీక్షిత్లతో దేవదాసు సినిమా తీయడానికి ప్లాన్ చేసుకుంటున్నారు. ఆ సినిమా ట్రాక్ మ్యూజిక్ డైరెక్టర్గా ఇస్మాయిల్ దర్బార్ని పెట్టుకున్నారు. ఆయనకి shreya గురించి చెప్పి జీటీవీలో ప్రసారమయ్యే ఎపిసోడ్స్ చూపించి ఆమెకు అవకాశం ఇవ్వమన్నారు. ఇస్మాయిల్ దర్బార్ శ్రేయ ఘోషల్ని తన స్టూడియోకు పిలిపించి ఆమెతో కొన్ని పాటలు పాడించారు. అవి ఆయనకి బాగా నచ్చడంతో దేవదాస్ సినిమాలో మొత్తం ఐదు పాటలు పాడే అవకాశం ఇచ్చారు. ఆ ఐదు పాటలు ఆమె ఉదిత్ నారాయణ గారితోనూ, వినోద్ రాథోడ్ గారితోనూ, జస్పిందర్ నరూలా వంటి ప్రముఖులతో పాడింది. ఆ సమయంలో ఆమెకు హయ్యర్ సెకండరీ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. అయినా కూడా పాటలు పాడే ఛాన్స్ని వదులుకోకుండా, చదువుని నిర్లక్ష్యం చేయకుండా స్టూడియోకి బుక్స్ తెచ్చుకుని మరీ చదువుకునేది. రెండు వేల ఒకటిలో ఈ పాటలు రికార్డు చేశారు. రెండు వేల రెండు జూలైలో దేవదాస్ సినిమా విడుదల చేశారు. ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడమే కాక సింగర్గా shreya ghoshal పేరు కూడా మారుమ్రోగిపోయింది. కవితా కృష్ణమూర్తితో కలిసి పాడిన డొల్హారే పాటకు గాను బెస్ట్ ప్లేబ్యాక్ సింగర్గా ఆమె ఫిల్మ్ఫేర్ అవార్డు కూడా అందుకున్నారు. ఉదిత్ నారాయణతో కలిసి పాడిన బైరిప్రియ పాటకు బెస్ట్ ఫిమేల్ ప్లేబ్యాక్ సింగర్గా నేషనల్ అవార్డుతో పాటు న్యూ మ్యూజిక్ టాలెంట్ వారు ఆర్డి బూమన్ అవార్డుతో సత్కరించారు. మళ్ళీ వెంటనే ఇస్మాయిల్ దర్బార్ దేశ్ దేవి సినిమాలో మూడు పాటలు పాడే అవకాశం ఇచ్చారు. తర్వాత మన కీరవాణి గారు హిందీలోనే జిస్మ్ సినిమాలో పాడే అవకాశాన్ని ఇచ్చారు. ఆ తర్వాత నుండి ఆమెకు వరుసగా అనేక అవకాశాలు వచ్చాయి. సాయా, ఆర్మాన్, ధూప్, కాకి, హవాస్, తుమాసా, విహాక్, ప్రిన్స్, బాడీగార్డ్, దబాంగ్ త్రీ వంటి ఆరు వందలకు పైగా సినిమాల్లో ఒక్క హిందీలోనే ఎనిమిది వందల నలభై ఏడు పాటలు పాడింది. హిందీలో సక్సెస్ అయ్యాక తెలుగులో మొదటిసారి మణిశర్మ గారి దర్శకత్వంలో ఒక్కడ సినిమాలో నువ్వేం మాయ చేసేవో గాని అనే పాట పాడే అవకాశం ఇచ్చారు. ఆ తర్వాత విద్యాసాగర్ గారు నాగా సినిమాలో ఇంత చిన్న ముద్దులోన ఇష్టమున్నదా అనే పాట పాడే అవకాశం ఇచ్చారు. అలా వరుసగా రాఘవేంద్ర, సింహాద్రి, సీతయ్య, ఠాగూర్, ఎలా చెప్పను, గోవా, లక్ష్మి, ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ, మహానటి, సైరా నరసింహారెడ్డి, అల వైకుంఠపురం వరకు దాదాపు నూట తొంభై ఐదు సినిమాల్లో దాదాపు రెండు వందల ఎనభై పాటలు పాడింది. తమిళంలో కార్తీక్ రాజా గారు ఆల్బమ్ అనే సినిమాలో ఒక పాట పాడించారు. తర్వాత ఇళయరాజా గారు సొల్లమరంద కాదై అనే సినిమాలో ఒక పాట పాడించారు. ఇక అప్పటి నుంచి తమిళంలో తన ప్రతిభతో దూసుకుపోయింది. తమిళంలో ఈ మధ్య మణిరత్నం గారి దర్శకత్వంలో వచ్చిన పొన్నియిన్ సెల్వన్ సినిమాతో రెండు వందలకు పైగా పాటలు పాడింది. ఇవేగాక బిగ్ బి సినిమాతో మలయాళంలోను, ప్రియా ప్రణయ్ సినిమాతో కన్నడలోను, వాగా సినిమాతో పంజాబ్లోను, పాక్ పాక్ పకార్ అనే సినిమాతో మరాఠీ భాషలో, గురు అనే సినిమాతో బెంగాలీ భాషలో, భయ్యా హమార్ అనే సినిమాతో భోజ్పురిలో, రామ్దీన్ అనే సినిమాతో అస్సాం భాషలోను, అలాగే సందేహి ప్రీతమ అనే సినిమాతో ఒడియా భాషలోను, అలాగే గుజరాతీ భాషతో పాటు ఇంకెన్నో భాషల్లో కూడా పాటలు పాడింది. మన దేశంలో ఎన్ని భాషల్లో సినిమాలు నిర్మిస్తే అన్ని భాషల్లోనూ పాటలు పాడింది shreya ghoshal. మన దేశమే కాకుండా కోయి తుజ్సా కహాన్ అనే సినిమాతో పాకిస్తాన్ సినిమాలో కూడా తన గాత్రదానం చేసింది. పాకిస్తాన్లో ఏడు సినిమాలకి పాడింది. పాకిస్తానే కాదు, ఫ్రెంచ్, నేపాలీ, బంగ్లాదేశ్ సినిమాలలో కూడా తన గాత్రంతో ఉర్రూతులోగించింది. వీటితో పాటు ఏడు ఇంగ్లీష్ మూవీలకు కూడా పాటలు పాడింది. ఇవే కాక ముప్పై నాలుగు వెబ్ సిరీస్లో నలభై రెండు పాటలు పాడింది. యాభై ఏడు ఆల్బమ్స్లో ఎనభై ఐదు పాటలు పాడింది. ఇవేగాక అనేక స్టేజ్ షోల్లో కూడా పాటలు పాడి రికార్డు క్రియేట్ చేసింది. తను ఎంతో అందంగా పాడినందుకు గాను నాలుగు నేషనల్ అవార్డ్సు, నాలుగు కేరళ స్టేట్ ఫిల్మ్ అవార్డ్సు, నాలుగు తమిళనాడు స్టేట్ అవార్డ్సు, నార్త్లో ఏడు ఫిల్మ్ఫేర్ అవార్డ్సు, పది సౌత్ ఫిల్మ్ఫేర్ అవార్డ్సు, ఏడు ఇఫా అవార్డ్సు, మొత్తం ఇరవై ఐదు మిర్చి మ్యూజిక్ అవార్డ్సు, పదమూడు ఆర్ఎంఐఎం పురస్కార్ అవార్డ్సు, వీటితో పాటు ఇంకా ఎన్నో అవార్డ్స్ వరించాయి. shreya ghoshal తన చిన్ననాటి స్నేహితుడు శీలాదిత్య ముఖోపాధ్యాయుని ప్రేమించి పెళ్లి చేసుకుంది. వీరికి ఒక బాబు కూడా పుట్టాడు. ఆమె సింగర్గా బాగా పాపులర్ అయ్యాక స్టార్ వాయిస్ ఆఫ్ ఇండియాకి, ఇండియన్ ఐడియల్ జూనియర్ వంటి షోలకు గెస్ట్గా వెళ్ళింది. shreya ghoshal బాలీవుడ్లో ఇప్పటికీ తన హవాని కొనసాగిస్తుంది. ఆమె ఇంకా ఎన్నో అవకాశాలు సంపాదించాలని, ఇంకా ఎన్నో విజయాలు సాధించాలని మనము మన Filmnagar Bhogatta ఛానల్ ద్వారా కోరుకుందాం. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి పెడార్థాలు తీయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్, వందే మాతరం.